ఇవి బాలంత ఎచ్చాలు, బాలంత మందు చేస్తున్నా బాలంతకు. ఇవన్నీ దోరగా ఎంచుకోవాలి మంచిగా. అంతా సన్నగా మిక్సీ పట్టుకోవాలి మంచిగా. సన్నగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. బాలంత మందు మిక్సీ పట్టిన మందు ఇది. ఇట్లా తీసుకొని కొంచెం అంతా ఇట్లా వేసుకోవాలి చేతిలో వేసుకొని కొన్ని నీ నీళ్ళతోని ముద్ద కట్టాలి. ఇది కపూరము. ఈ కపూరము ఈ మందుల గుంటోల చేసి ఇలా మధ్యలో పెట్టాలి. ఇట్లా పెట్టి ఇట్లా మూసేయాలి. మూసేసి ఇట్లా రౌండ్ చేసుకొని ఇట్లా రౌండ్గా గోళీ లెక్క చేసుకొని ఇది ఈ గోళీ వేసుకున్నట్టు వేసుకొని నీళ్ళు తాగి మింగాలి. ఇది బాలంతలు వేసుకుంటే నడుము నొప్పి ఉండదు. ఇది మంచిది, బలం, నడుముకు బలము. వేరే వాళ్ళు ఉడక వట్టి వాళ్ళు ఉడక నడుము నొచ్చినప్పుడు ఈ బాలంత మందు చేసుకొని రోజు పొద్దున ఒక గోళీ, సాయ నైట్ ఒక గోళీ వేసుకొని నీ వేసుకుంటే నడుముకు నడుము నొప్పి ఉండదు, మంచిగా పనిచేస్తుంది నడుము నొప్పికి. ఈ గోలికి కొంచెం పత్యం కట్టాలి. వంకాయ ఆలుగడ్డ తినద్దు, ఇంకా వేడి వేడి చాయ్ తాగద్దు, వేడి వేడి అన్నం తినద్దు, చింతపండు పులుసు తినద్దు. దీనికి గింతే పథ్యం.